నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
ఈరోజు జడ్చర్ల పట్టణంలోని స్వామినారాయణ్ స్కూల్లో ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థికి తన క్లాస్ టీచర్ మ్యాథ్స్ సంబంధించిన ఒక టీచరు నాగరాజు అనే వ్యక్తి ఆ అబ్బాయి పైన ఈరోజు చెవు పైన కొట్టడం జరిగింది. అతను మ్యాన్ హోల్డింగ్ చేశాడు. ఈరోజు విద్యార్థి పైన ఇది చాలా తీవ్రంగా పరిణమిస్తున్నాము. ఆ అబ్బాయిని వాళ్ళ పేరెంటు హాస్పిటల్ తీసుకెళ్తే కూడా ఆయన కర్ణబేరి పగిలిపోయింది. దాని తర్వాత ఆయనకు చాలా ఇంజూరీ అయింది, రక్తస్రావం కూడా జరిగింది. దాని తర్వాత వాళ్ళ కాలేజీ యాజమాన్యం కూడా దాదాపు మూడు రోజులు నడుస్తున్నా కానీ వాళ్ళ పేరెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు దాన్ని తొక్కి ఆపినారు. కాబట్టి తగు చర్యల నిమిత్తం ఈరోజు పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. దాని తర్వాత మన జిల్లాలోని డిఈఓ ఆఫీసు కానీ, దాని తర్వాత కలెక్టర్ గారి కానీ, దాని తర్వాత సిబిఎస్ఈ బోర్డు కూడా దీని ఈ సమస్య పైన మేము ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక విద్యార్థి భవిష్యత్ అనేది తన పాఠశాలలో తన క్లాస్ టీచరే తనకు గురువులు నేర్పే, విద్యాబుద్ధులు నేర్పే వ్యక్తి అతని పైన కొట్టడం ద్వారా తను భయభ్రాంతులకు గురవుతున్నాడు. తన తల్లిదండ్రులు కూడా హైదరాబాద్ ఎల్బీ నగర్లో ప్రాంతంలో ఉంటాడు. కాబట్టి ఆ విద్యార్థి విద్యను అభ్యసించాలన్న వ్యక్తికి ఈరోజు వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు చాలా ఇబ్బందులకు గురి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వా స్కూలు పైన కానీ స్కూలు యాజమాన్యం పైన కానీ చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి.
అని చెప్పేసి మాట్లాడదామా?
వంద శాతం ఆ కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పి విద్యార్థి సంఘం నుంచి, బీసీ సంఘం నుంచి కూడా మేము మరొకసారి తెలియజేస్తున్నాము. ఈరోజు జడ్చర్ల పట్టణంలో ఇంత ఇబ్బందులు జరుగుతున్నా కానీ గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా ఆ స్కూలు పైన తగు చర్యలు తీసుకుంటూ అక్కడ ఉన్న సిబ్బంది కూడా ఆ యాజమాన్యాలు కొన్ని ఇబ్బందులకు గురి చేస్తారని చెప్పి మేము అక్కడ వెళ్తే ఈ విషయం మాకు దృష్టికి రావడం జరిగింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఈ సమస్యని చిన్నదిగా కాకుండా ఇప్పటి వరకే చాలా జటిలమైపోయింది, పబ్లిక్లో కూడా బాగా వెళ్ళిపోయింది. కాబట్టి ఇక్కడ జరుగుతున్న ఈ సన్నివేశాలని అధికారుల్లో గమనించి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మరొకసారి తెలియజేస్తున్నా. ఏం పేరు నీ పేరు?
బి సిద్ధార్థ సార్,
నువ్వు అంటే నాన్నగారు ఎక్కడ ఉంటారు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఇప్పుడు ఈ ఇయరేనా ఇక్కడ జాయిన్ అయింది?
ఈ ఇయర్
ఓకే, ఏమైంది మరి, ఎందుకు నిన్ను కొట్టాడు?
క్లాసెస్ ఎగ్జామ్ తర్వాత షిఫ్ట్ అయినాం. నా క్లాస్లోకి పోయినా ఈవినింగ్ స్టడీ అవర్స్ టైంలో బుక్స్ అన్నీ వెతికిన, అన్నీ దొరికినాయి.
ఓకే
ఒక బుక్ కనబడతలే అని వెనకాల బెంచ్కి పోయినా, వచ్చి కొడుతూనే ఉండు.
ఓకే
దాని మీద
ఓకే.
స్టిక్ తీసుకొని కొట్టిన చేత్తోటి?
చేతితోనే కొట్టిండు.
సార్ పేరు ఏం పేరు?
నాగలక్ష్మి.
నాగరాజు.
అప్పుడు నొప్పి లేచింది.
మ్యాథ్స్ టీచర్
మళ్ళీ ప్రాబ్లం ఇచ్చిండు, నేను చేయలే ఏడుస్తుంటే ఫోటో తీసుకుండు, మళ్ళీ కొట్టిండు. నాటకాలు కొడుతున్నా, ప్రాబ్లం చేస్తలే, ఎవరు చెప్తావు చెప్పుకో, ప్రూఫ్ ఇంతమంది ఉన్నారు, నొప్పి లేస్తున్నా అని అట్లనే కొట్టిండు.
బ్లడ్ వచ్చిందా చెవులకెళ్ళి?
అప్పుడు బయటికి వచ్చిండు.
ఆ.
ఓకే, మళ్ళా నాన్నకు కానీ అమ్మ కానీ ఎవరు చెప్పారు?
నేనే చెప్పిన
ఫోన్ చేసి.
యాజమాన్యం కూడా ఇన్ఫార్మ్ చేయలేదు.
చేయలేదు.
ఒక రోజల్లా అట్లానే ఉన్నాడు, బ్లీడింగ్ అవుతున్నా కానీ.
ఇది ఇప్పుడు జరిగింది ఎప్పుడు? జరిగింది ఎప్పుడు?
Friday Friday
Friday.
City తీసుకెళ్ళి చూయించుకొని ఈ రోజు వచ్చినాం మేము మళ్ళీ.
ఫ్రైడే జరిగితే ఈ అబ్బాయి నైట్ అతి కష్టం మీద ఫోన్ సంపాదించిండు.
శనివారం సెకండ్ సాటర్డే కదా, ఆదివారం స్కూల్ ఉండదు కదా అని చెప్పేసి.
వాళ్ళ ఫ్రెండ్స్ను అక్కడ స్కూల్లో ఏరే వాళ్ళని బతిమలాడుకుని ఆ ఫోన్ తీసుకుని వాళ్ళ డాడీకి ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళ డాడీ పడుతూ పడుతూ ఎర్లీ మార్నింగ్ సాటర్డే వచ్చిండు స్కూల్ దగ్గరకు వచ్చి ఈ అబ్బాయిని తీసుకు
ఫ్రైడే రోజు జరిగింది ఇది.
సాటర్డే ఇంటికి తీసుకెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించాలి కదా, మరి మనం తీసుకెళ్ళి మనం చూపించుకున్నాం.
మరి ఘోరంగా, ఇంత ఘోరంగా కొట్టడం కూడా కరెక్ట్ కాదు ఆయన.
కర్ణభేరి పోయింది. కర్ణభేరి పగిలిపోయింది.
కన్నబెరి పోయింది చెప్పేసి నువ్వు.
కనీసం అక్కడ ఉండే డ్రైవర్లకు కూడా కనీసం మూత్రం పోయాలన్నా మోషన్ పోవాలన్నా కూడా వాళ్ళకు ఒక బాత్రూమ్ సదుపాయం లేదట. వాళ్ళు బయట గేటు దాటి జంగాలకు పోయే పరిస్థితి ఏర్పడింది.
ఇంకోటి బ్రదర్, వాళ్ళు ఈయననే కాదు ఇంకా నలుగురిని వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే కూడా క్లాస్లో పిల్లలు కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు.
స్కూల్ స్కూల్ ఏడుస్తుర్రు పిల్లలు, వీడియోలు చూపిస్తావి. స్కూల్ స్కూల్ పిల్లలు ముప్పై మంది లేచి అందరినీ కొట్టిరు మమ్మల్ని.
అదే ఇక ఇంత
అందరిని కొట్టిండు. అందరినీ కొట్టిరు.
త్రీ త్రీ ల్యాక్స్ సార్ దాంట్లో ఫీజులు ఎందుకు కట్టడం ఏంది, దెబ్బలు
ఆ ఫీజులు ఈ ఈ అబ్బాయిని కొట్టేదానికంటే వారం
లేదు లేదు
తినడం ఏంది?
రోజుల ముందు ఇంకొంచెం పోయింది, ఇంకొంచెం పోయింది.
లేదు మనము మనము ఈ బాబుకి జరిగింది, రేపు
వాన్ వాయిస్ కూడా తీసుకున్నాం.
ఇంకొకరికి జరుగుతుంది
పొద్దుగాల రేపు పొద్దుగాల ఇంకొకటి జరుగుతుంది, ఇంకొకరికి.
పేరెంట్స్కి.
జరిగింది ఇది రెండోది, ఫస్ట్ జరిగింది ఆల్రెడీ, ఇది రెండోది.
దానికి ఎవరు ఇంతకుముందు జరిగింది.
ఆల్రెడీ ఇప్పుడు రెండు మూడు చెప్తారు పిల్లలు కూడా, స్టూడెంట్స్ చెప్తారు.
నలభై మంది పోరాళ్ళు చెప్పారు, నలభై మంది ఒకటే క్లాస్ గిద గిద ఉన్నారు పిల్లలు.
అచ్చా, మీరు హాస్టలే?
హాస్టల్.
ఫుడ్ ఎట్లుంది అక్కడ? బాగానే ఉంది. అక్కడ ఉన్న వార్డెన్ మంచిగానే చూసుకుంటాడా మిమ్మల్ని?
బాబు పేరు సిద్ధార్థాచార్ అండి. నా పేరు సంధ్యారాణి. నేను త- వాడికి మేనత్తను అవుతాను. జడ్చర్ల హాస్టల్లో జాయిన్ చేసి ఒక సిక్స్ మంత్స్ అయిందండి. వాడికి జాయిన్ చేసినప్పటి నుంచి ఏదో ఒకటి ప్రిన్సిపల్ యాజమాన్యం కూడా ఏం బాగాలేదండి ఇక్కడ, అసలు ఏది బాగాలేదు. మా బాబుకి శుక్రవారం రోజు క్లాస్లో వీడు ఏదో బుక్ పడిందని చెప్పి వెనకాల తీసుకోవడానికి వెళ్తే వాళ్ళ సార్ ఐదు సార్లు కొట్టిండంటండి.
ఐదు సార్లు చెవి పైన.
ఐదు సార్లు చెవి పైన కొట్టిండు. ఐదు సార్లు చెవి పైన కొడితే ఫస్ట్ ఒకసారి కొట్టంగానే, రెండు సార్లు కొట్టంగానే బ్లీడింగ్ అయిందంట. బ్లీడింగ్ అయినాక కూడా ఆపకుండా మళ్ళీ అట్లానే కొట్టిండంట. కొట్టి ఇంకా ఆ, ఏదో బుక్ ఇచ్చి ఏదో ప్రాబ్లం ఇచ్చి చేయమన్నాడంట. తను నాకు నొప్పి లేస్తుంది, ప్రాబ్లం చేయలేను అంటే నాటకాలు చేస్తున్నావా అది ఇదని మాట్లాడుతున్నాడంట. సార్ పేరు వచ్చేసి నాగరాజ్ అంట. మాకు కూడా తెలియదు. వాడిని ఇప్పటివరకు మాకు చూపించలేదు, చూ కలవనీయట్లేదు ప్రిన్సిపల్ యాజమాన్యం వాళ్ళు. దీనిపైన మాత్రం చాలా కఠినంగా శిక్ష తీసుకోవాలండి. ప్రిన్సిపల్ ఒక టీచరుని మీద బాధ్యత పెట్టి ఆ, మా పిల్లల్ని లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ హాస్టల్లో జాయిన్ చేసి ఇలా దెబ్బలు తినిపించుకోవడం మాత్రం మాకైతే ఏ మాత్రం మంచిగా అనిపించట్లేదండి. ఇంత నెగ్లిజెన్సీ ప్రిన్సిపల్ని, ఇంత నెగ్లిజెన్సీ హాస్టల్ని మాత్రం మేము ఎక్కడా చూడలేదండి ఇప్పటి వరకు.
అంటే శుక్రవారం రోజు మీ బాబుని కొట్టిండ్రు.
శుక్రవారం రోజు అయితే వాడు కనీసం ప్రిన్సిపల్ వాళ్ళు కానీ టీచర్స్ కానీ ఏ ఒక్కరు కూడా మాకు పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మా బాబాయ్ వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మా తమ్ముడు ఎర్లీ అవర్స్ శనివారం రోజు ఎర్లీ అవర్స్లో వచ్చి మా బాబుని తీసుకోవడానికి వస్తే కూడా అదేదో వాళ్ళు ఎక్స్కర్షన్ వెళ్తున్నామని చెప్పి టూ అవర్స్ మమ్మల్ని వెయిట్ చేయించారండి. టూ అవర్స్ వెయిట్ చేసిన తర్వాత అప్పుడు పాస్ ఇచ్చి అప్పుడు మా బాబుని పంపించారు. వెళ్ళేటప్పుడు ఇంకా మీరేంటి ఎప్పుడంటే అప్పుడు వస్తారా, ఎప్పుడంటే అప్పుడు తీసుకెళ్తారా అంటే ఊరికే సరదాగా తీసుకెళ్ళడానికి రాం కదా బాబులని, మేము కూడా చదువు కోసమనే పంపిస్తాము, సరదా ఉండదు కదా మాకు కూడా మా పిల్లల్ని మా ఇంట్లో పెట్టుకోవాలని. జాయిన్ చేసిందే చదువు కోసం. వాడు దెబ్బ తాకిందని చెప్తే కదా మేము తీసుకోవడానికి వచ్చింది. దాన్ని కూడా వాళ్ళు అసలు తీసుకోకుండా, మా కంప్లైంట్ తీసుకోకుండా, ఏది తీసుకోకుండా వాళ్ళంటే ఎక్స్కర్షన్ మూడ్లో ఉన్నారు.
అంటే దెబ్బ తగిలినాక బాబుకి పెయిన్ అవుతుంది అన్నప్పుడు వాళ్ళు ఏమైనా హాస్పిటల్లో చూపించారా ట్రీట్మెంట్?
పిల్లలకి పెయిన్ అవుతుందన్న వాళ్ళు ఏ హాస్పిటల్ చూపించలేదు, జస్ట్ ఏదో డ్రాప్స్ ఇచ్చారంట. ఆ డ్రాప్స్ కూడా వేస్తారు అట్లనే, కనీసం చెవులో
అంటే
అదేమైంది, ఇంకా కొంచెము డ్రాప్ హోల్ హోల్ పడేసరికి ఆ డ్రాప్ లోపలికి పోయి వాడికి ఇంకా భరించలేనంత పోయినాయి.
ఏమయ్యింది అది పెట్టి కూడా ఆ డ్రాప్స్ ఇంకా ఇంకా పెయిన్ ఎక్కువైపోయింది. అది కూడా చూసుకోనంత దాంట్లో ఉన్నారు ప్రిన్సిపల్, టీచర్స్.
ఈ రోజు ఈ రోజు వచ్చినాము అందరము, మా వాళ్ళ మమ్మీ మేమందరం వస్తే ఏమంటున్నారు వాళ్ళు, ఆ సార్ని ఆల్రెడీ సస్పెండ్ చేసేసినాము, సస్పెండ్ చేసేసినాము మేము, అసలు లేనే లేడా సారు, మేము పేపర్ మీద రాయించుకున్నాం, ఎవరిని పేపర్ మీద రాయించుకుంటే
చేసినామని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
అంటే మీకు ఇన్ఫర్మేషన్ కూడా లేదు,
మాకు ఏం లాభము, మేనేజ్మెంట్ నుంచి లేదు
లేదు మాకు ఇప్పటి వరకు మాకు నో ఇన్ఫర్మేషన్.
బాబుకి నొప్పి ఉన్నది కూడా మీకు ఏం తెలియదు.
ఇన్ఫర్మేషన్.
బాబే మాకు ఇచ్చాడు, మా బాబే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము తీసుకెళ్ళడానికి వచ్చినాం.
ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కానీ మేనేజ్మెంట్ నుంచి అయితే ఏ ఇన్ఫర్మేషన్ మాకు లేదు. ఇంకా సార్ అంటున్నా నాకు తెలియనే తెలియదు, ఈరోజు బాబు వచ్చి నాకు చెప్పేది ఉండే.
మరి తెలియనప్పుడు మరి ఆ సార్కి వాళ్ళు చెప్తున్నారు కదా వాళ్ళు తీసేసామని, మళ్ళీ అలా ఎలా తీసేస్తారు మరి?
అదే మేము అడిగినాము, తెలియ తెలియనప్పుడు ఇప్పుడు ఎట్లా సస్పెండ్ చేసినాం అంటే నీ ఇప్పుడు మీరు చెప్తున్నాక ఇప్పుడు సస్పెండ్ చేసి మాట మారుస్తున్నారు కానీ వాళ్ళు ఏం చేయట్లేదు. అక్కడికి అయి సస్పెండ్ చేసిండ్రు అని చెప్పిండు కదా, మేము పోయి బలవంతంగా మేము ముగ్గురము ఆడవాళ్ళం భరించలేకపోతే ఏం చేసేసిండ్రు, ఆల్రెడీ ఆ సార్ వేరే క్లాస్కి టీచింగ్ చేస్తూనే ఉన్నాడు, టీచింగ్ చేస్తున్నాడు. అప్పుడు సిద్ధ మా బాబు వచ్చేసేసి అత్త ఆగో ఆ సారే నన్ను కొట్టిండు అంటే అప్పుడు లోపల దాచిపెట్టి దాచిపెట్టి రెండు గంటల వరకు దాచిపెట్టిండు కానీ బయటికి మాత్రం తీసుకురాలే.
అంటే బాబుకి మీరు వచ్చాక ట్రీట్మెంట్ కోసం మీరు తీసుకెళ్లారు,
అట్లా అనేసి మేమే
తీసుకెళ్ళాం
ఎక్కడ ఎక్కడ తీసుకెళ్లారు, ఏ హాస్పిటల్ తీసుకెళ్లారు?
తీసుకెళ్ళినాం మా వనస్థలిపురం హైదరాబాద్కి మా ఇంటి దగ్గరికి తీసుకెళ్తే ఆ ఇయర్ డ్రమ్స్ మొత్తం ఒక ఆ చెవు అయితే అసలు పని చెయ్యదు, ఇయర్ డ్రమ్కి లోపల హోల్ పడ్డది, అసలు అది కవర్ అవుతుందా కాదా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు, అసలు అది కవర్ అవుతుందో లేదో తెలియదు అసలు.
వనస్థలిపురం, హైదరాబాద్ మా ఇంటి దగ్గర ట్రీట్మెంట్ నడుస్తుంది.
ఈరోజు ఈ మేమందరం వచ్చిన తర్వాత పిల్లల్ని అడిగినాము, సార్ టీచర్లను బయటకు పంపించేసి ఆ క్లాస్లో అడిగితే ఆంటీ మీరన్నా ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇచ్చిండ్రు, అన్ ఆ సార్ మమ్మల్ని ఎప్పుడు కొడుతూనే ఉంటాడు, మరి మీరు ప్రిన్సిపల్ సార్కి చెప్పరా అంటే ప్రిన్సిపల్ సార్కి చెప్తాము, సరే కొట్టను అంటాడు, మళ్ళీ వచ్చేసేసి తెల్లారి నుంచి వచ్చి సార్ కొడుతూనే ఉంటాడంట అంతే.
మళ్ళీ తెల్లారి నుంచి కొడుతూనే ఉంటారట,
అసలు వాళ్ళకి ఇంకేంటిది, ఇప్పుడు చలికాలము హాస్టల్ ఎందుకు జాయిన్ చేస్తాం, అన్ని ఫెసిలిటీస్ టూ ల్యాక్స్ పే చేస్తున్నాం, అన్ని ఫెసిలిటీస్ కోసమే కదా. వాడు రోజు టూ ఓ క్లాక్ లేచి వాటర్ కోసం వేడి నీళ్ళ కోసం లేచి వాడు బకెట్ పెట్టుకోవాలి, ఫోర్ ఓ క్లాక్కి బంద్ అయిపోతాయి వేడి నీళ్ళు, చేస్తే చన్నీళ్ళతో చేయాలి లేకపోతే లేదు,
లైన్లో బకెట్ పెట్టాలంట. ఏ సౌకర్యం లేదు, పైసలు మాత్రం వసూలు చేశారు.
పైసలు మాత్రం వసూలు చేస్తున్నారు.
పైసల కోసమే ఉంది హాస్టల్, చదువు కోసం లేదు, దేనికోసం లేదు.
ఇక పేరుకు మాత్రం స్వామినారాయణ దేవుడి పేరు పెట్టుకున్నారు, ఏ నారాయణ అనాలి, ఏమనాలి అసలు ఇట్లా ఇట్లా అంటే ఇట్లాంటి హాస్టల్స్ ఇట్లాంటి స్కూల్స్ ఎందుకు అసలుకి?
పేరుకు నారాయణ అంతే, చేసేదంతా పిచ్చి పనులు.
పిల్లలకు
ట్రీట్మెంట్స్ మీరు వ- వనస్థలిపురంలో ట్రీట్మెంట్ ఇప్పించారంటున్నారు. మరి ట్రీట్మెంట్స్ బిల్లులు అవి ఏమైనా మీ దగ్గర ఇప్పుడు
ఆ,
అన్నీ ఉన్నాయి,
ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రిపోర్ట్స్ ఉన్నాయి, అన్నీ అగో ఆమె దగ్గర ఉన్నాయి, అన్ని పెడతాం, అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, రిపోర్ట్స్ ఉన్నాయి. కావాలంటే మీకు అన్ని పెడతాం,
అసలుకి వాడు అసలు ఈ రోజు మేము సాటర్డేనే వచ్చి ఆ రోజే కంప్లైంట్ ఇస్తామంటే లేదు, మేము ఈ రోజు సెకండ్ సాటర్డే హాలిడే, సండే వస్తామంటే సండే హాలిడే, ఎవరు స్టాఫ్ లేరు అన్నారు.
అన్నీ ఉన్నాయి. ఇదిగోండి వాట్సాప్లో ఇగో డాక్టర్ పెట్టింది.
ఈ రోజు వచ్చినాక కూడా గంట సేపు రెండు మూడు గంటలు నిల్చోబెట్టింది. మేము పేరెంట్స్కి చేసే విజ్ఞాపన ఏంటిది అంటే ఇట్లాంటి చెత్త హాస్టళ్ళల్లో జాయిన్ చేయకండి. చదవకుండా ఇంకో పని చేసుకొని బతుకుతారు కానీ పార్ట్స్ పాడైనాక ఇంకా అడుక్కొని బతకాల్సిందే. కానీ ఇట్లాంటి అసలు వాడు చదివితే వాడు ఎట్లనన్నా చదువుతాడు, ఓ ముద్దు మాట చెప్పి చదువుతాడు, కానీ కొట్టి చదివే చదువు అసలు వద్దే వద్దు. పిల్లలందరూ ఎంత భయపడుతున్నారో, టీచర్ మేడం ఆంటీ మీరు అందరు వచ్చినందుకు మాకు వాళ్ళందరూ లేచి అప్పుడు చెప్తున్నారు, నన్ను కొడతాడా అంటే నన్ను కొడతాడా అంటే ఆ సార్ నన్ను కొడతాడా ఆంటీ అనేసి. ఏం చెప్పాలి చెప్పండి? పిల్లల భవిష్యత్తుని మాత్రం ఏదో ఆశలు పెట్టుకొని ఇట్లాంటి హాస్టల్లో వేస్తే మాత్రం వేస్ట్ వాళ్ళు. మా వాడు ధైర్యం చేసి ఫోన్ చేసిండు, వాడు ఇంకా ధైర్యం చేయకుండా ఫోన్ చేయకపోతే అంటే తెల్లారి కూడా అది నొప్పి అట్లనే ఉంటుండే. ఇంకేమన్నా అయిన ఉంటే ఇంకా కొంచెం ఇంకా కొంచెం గట్టిగా దెబ్బ తాకితే డాక్టర్ ఏమన్నాడు, వాడు ఇంకా చెవు కాదు కదా వేరేది అవుతుండే అన్నాడు. ఇంకా మేము అది నోటితో చెప్పలేము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.